టిడిపి అధికారంలోకి వస్తుందని తెలిసి చంద్రబాబుతో భేటీ కాబోతున్నారట జూనియర్ ఎన్టీఆర్. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడం గెలవడం ఖాయమని, తెలుగు రాష్ట్ర ప్రజలు ఈ విషయాన్ని తెలుసుకుని ఎంతగానో సంతోషించే రోజులు వస్తున్నాయని జూనియర్ ఎన్టీఆర్ అయితే స్వయంగా ఈ విషయాన్ని తెలుసుకుని ఆనందం వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్ర రాజకీయాల్లో కీలక పాత్ర పోషించే రోజు వచ్చేసింది. తెలుగు రాష్ట్ర ప్రజలు ఎదురు చూసినటువంటి ఆ శుభఘడియ కూడా వస్తోందంటూ తెలియజేశారు. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఒక్కసారిగా వైరల్ అవుతోంది. ఏది ఏమైనా అభిమానులు సైతం ఈ విషయం తెలుసుకుని ఎంతగానో ఆనందంగా ఉన్నారు. రాష్ట్రంలో నెలకొన్నటువంటి పరిస్థితులకి ఎట్టకేలకు చరమగీతం పాడి వైసీపీ అరాచకాలను ఆకట్టుకునేటువంటి ఎన్నో ప్రయోగాలను సైతం పక్కన పెట్టి నిజంగానే ఇప్పుడు రాబోతున్నటువంటి విషయం తెలిసి చాలా ఆనందంగా ఉన్నారని, ముఖ్యంగా తెలుగు ప్రేక్షకులు ఇప్పుడు అన్నిటి విషయాల్లోనూ బాగా స్మార్ట్గా ఆలోచించి ఈ విషయంలో అయితే మంచి నిర్ణయాలు తీసుకున్నారని అయితే తెలుస్తోంది. కాబట్టి ఈ విషయం తెలుసుకొని అందరూ ఎంతగానో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. సో ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించిన ఈ విషయం మాత్రం ఎంతగానో సంచలనంగా మారుతోంది. అలాగే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కోసం గెలవడానికి ఎంతగానో కృషి చేసిన ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ జూనియర్ ఎన్టీఆర్ ఒక వీడియోని కూడా రిలీజ్ చేయబోతున్నారట. చంద్రబాబుతో భేటీ ఏర్పాటు చేసుకున్నటువంటి జూనియర్ ఎన్టీఆర్ తెలుగు రాష్ట్ర ప్రజలకి కృతజ్ఞతలు తెలిపేలా ఒక భారీ సందేశాన్ని కూడా ఇవ్వబోతున్నట్టుగా తెలుస్తోంది. ఇన్ని రోజులు రాకపోవడానికి కారణాలు చెప్తూ తెలుగుదేశం పార్టీని మరి ఆదరించినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ అందరినీ కూడా ఆశ్చర్యంలో ముంచెత్తినట్టుగా అయితే తెలుస్తోంది. ఇప్పటికే జూనియర్ ఎన్టీఆర్కి రాలేదని కోపంగా ఉన్న వాళ్ళు సైతం ఇక మీదట ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీతో ఎంతో ఏకీభవిస్తారని తెలిసి ఆనందిస్తున్నారు.